TV fifteen news కి స్వాగతం. సాలూరు నియోజకవర్గంలో గౌరవనీయులు గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులు గుమ్మడి సంధ్యారాణి ఆధ్వర్యంలో జరిగినటువంటి గ్రీవెన్స్ లో కులం కాని కులానికి అధికారులు ధృవీకరణ పత్రం ఇవ్వడం చాలా హాస్యాస్పదంగా ఉంది అని ఆంధ్రప్రదేశ్ ట్రైబల్ జేఏసీ సహాయక కార్యదర్శి మండల గిరిధర్రావు ప్రశ్నించారు. తప్పులు కుల ధృవీకరణ పత్రాలు ఇచ్చిన అధికారులపై చర్యలు తీసుకోవాలని మంత్రి గుమ్మడి సంధ్యారాణికి తెలియపరిచారు.
ఎంఆర్ఓ గారు ఒకసారి రండి. ఏంటి వింతలు ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? తూర్పు కాపు అబ్బాయికి ఎస్టీ సర్టిఫికేట్ ఇచ్చారు అంతే కదా?
తండ్రికేమో మూగదొర సర్టిఫికేట్, కొడుకేమో కొండదొర సర్టిఫికేట్, కూతురికేమో ఈ సర్టిఫికేట్ ఇచ్చారు మేడం. దీని గురించి కొంచెం అవును మేడం.
సర్టిఫికేట్.
అందుకు దానికి పూర అన్ని పెట్టాను. ఆ తండ్రిది మోగదొర సర్టిఫికేట్ పెట్టాను, ఆ కొడుకుది కొండదొర పెట్టాను, ఏమో కులం పరంగా ఇచ్చారు. ఆ మిగతాదేమో సర్టిఫికేట్ ఇచ్చారు.
సూపర్లే, బాగుంది.
గిరిధరరావు, మక్కు మండలం దుగ్గేరు, ఆంధ్రప్రదేశ్ ట్రైబల్ జేఏసీ సహాయ కార్యదర్శి. దుగ్గేరు గ్రామంలోనే తూర్పు కాపు కులానికి సంబంధించి సరిపల్లి చంద్రశేఖర్ కుమారుడైనటువంటి రవీంద్రను గెమ్మెల గంగయ్య అనే గిరిజన రైతుకి దత్తత ఇవ్వగా ఆ రైతు పేరు గెమ్మెల గంగయ్య, మోగదొర కులానికి చెందినవాడు. కానీ అతను కొడుకుకి ఎస్టీ కొండదొర కుల ధృవీకరణ పత్రము చేయిస్తూ చదివించాడు. ఈరోజు ఉద్యోగం చేస్తున్నాడు. అలాగే మా గ్రామంలో ఉన్నటువంటి కమ్మరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక్కొక్క గ్రామంలో ఒక్కోలా, ఇప్పుడు మా గ్రామంలో ఉంటే కొండదొరలుగాను, ఇంకో చోట ఉంటే జాతాపుగాను, ఇంకొక చోట ఉంటే గదపగాను ఇస్తున్నారు. వాళ్ళందరూ కూడా రెండు వేల ఇరవై మూడు పదకొండు నెలల తొమ్మిదో తేదీన మేమంతా కమ్మరలమే, మాకు కొండదొర కుల ధృవీకరణ పత్రాలు రద్దు చేసి కమ్మర సర్టిఫికెట్లు ఇవ్వండి అని ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి విన్నవించుకున్నా సరే ఇంతవరకు ఏ అధికారి స్పందించకుండా ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలే మంజూరు చేస్తున్నారు. ఈ విషయం పైన అధికారులు చర్చించుకుని వెంటనే ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు రద్దు చేసి కమ్మర కులానికి సంబంధించి ఏ క్యాస్ట్ ఉందో, ఓసీ బీసీ ఏదైనా సరే వాళ్ళకి ఆ సర్టిఫికెట్ మంజూరు చేయవలసిందిగా ఈరోజు గౌరవనీయులు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారికి వినతిపూర్వకంగా లెటర్ ఇవ్వడం జరిగినది.